Audio Jungle. Audio Jungle.
Amaravati సమస్యల పరిష్కార వేదిక విద్య, IT, electronic శాఖల మంత్రి నారా లోకేష్ 34వ రోజు ప్రజా దర్బార్కు ప్రజల నుంచి పలు విజ్ఞప్తులు వచ్చాయి. ఉండవల్లి నివాసంలో జరిగిన ప్రజా దర్బార్కు మంగళగిరి నియోజకవర్గంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు తరలివచ్చారు. తాము ఎదుర్కొంటున్న సమస్యలపై మంత్రి నారా లోకేష్ ను కలిసి విన్నవించారు. ప్రతి ఒక్కరి విజ్ఞప్తిని పరిశీలించిన మంత్రి పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఆయా సమస్యలపై అప్పటికప్పుడే సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. దీంతో బాధితులు హర్షం వ్యక్తం చేశారు. మంగళగిరి నియోజకవర్గం నుంచి వచ్చిన విజ్ఞప్తులు శిథిలావస్థలో ఉన్న రేవేంద్రపాడు వంతెనను పునర్నిర్మించండి. మంగళగిరి మండలం నూతక్కికి చెందిన విజ్ఞాన విహార పాఠశాల ప్రతినిధులు మంత్రి నారా లోకేష్ ను కలిశారు. రేవేంద్రపాడు వద్ద బుకింగ్ హోమ్ కెనాల్ పై శిథిలావస్థలో ఉన్న పురాతన వంతెనను పునర్నిర్మించాలని విజ్ఞప్తి చేశారు. రేవేంద్రపాడు వంతెనపై నిత్యం వేలాది మంది ప్రజలు, రైతులు, పాఠశాల, కళాశాలల విద్యార్థులు రాకపోకలు సాగిస్తుంటారని, శిథిలావస్థలో ఉన్న వంతెనపై ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. ఇరుకుగా ఉండటంతో పాటు తరచూ వాహనాలు నిలిచిపోవడం, వంతెన ఇరువైపులా ఆక్రమణల వల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని వివరించారు. గత ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నవించినా ఫలితం లేదన్నారు.